నమస్తే. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం అప్పాజిపల్లి గ్రామంలో 8/9 శనివారం ప్రారంభమయ్యి ఆదివారంతో సోమవారంతో ముగించబడింది. నేటికి ఈ నిమిషానికి మరి సీత రామాంజనేయ సమేత వాల్మీకి మహర్షి గణపతి మరి మొత్తము శ్రీరాముని పట్టాభిషేకానికి సంబంధించిన వాళ్ళని మొత్తం కూడా మరి ఆలయంలో పెట్టడమే కాకుండా దానికి తోడు ఈ ఆలయము మా వాల్మీకులదే కాకుండా లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా మరి ఒకటే విగ్రహం పెడితే మరి ఏ మహానుభావులు చెప్పారో అదో రకమైన ఫీలింగ్ కోసం అనుకున్నారో ఏమో తెలియదు. మరి వాల్మీకి మహర్షితో పాటు సీతారామ చంద్ర స్వామిని కూడా ఈ ఊర్లో మరి ఇక్కడనే ప్రతి ఏటా కూడా సీతారాముల కళ్యాణం శ్రీరామనవానికి ఇక్కడే జరగాలని, ఎందుకంటే స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి పాదాల చెంత మరి వాల్మీకి మహర్షి ఇక్కడనే ఉన్నాడు కనుక మరి కుల మతాలకు భేదాలకు తావివ్వకుండా వాళ్ళు కూడా ఎక్కడ వివక్ష చూపించలేదు. అందరి సొమ్ము ఇందులో లీనమై ఉన్నది. అందరు ఇస్తేనే దేవుళ్ళు వస్తారు. మరి ఇక్కడ చాలా చక్కటి వాతావరణంలో మరి ముగించబడింది. నేను కూడా మరి నాగర్ కర్నూలు జిల్లాను అప్పాజిపల్లి గ్రామాన్ని వదిలి వెళ్ళడానికి సిద్ధమై ఉన్నా. మరి వారు ఒక్కొక్క పాటతోని బంధిస్తూ ఇప్పటిదాకా ఆలస్యమైంది. మరి అప్పాజిపల్లి గ్రామ కళాకారులకు, కళా బృందానికి, మరి వాల్మీకి సోదరి సోదరులందరికీ కూడా నా యొక్క అమూల్యమైన సేవలను చిన్న పోనే అయినప్పటికీ పెద్దగా గుర్తించి అప్పాజిపల్లి గ్రామస్తులు 3 రోజుల నుంచి ఇక్కడనే మరి నా అమూల్యమైన సేవలు వినియోగించుకున్నందుకు వారికి, వారి గ్రామస్తులందరికీ కూడా మరి శతకోటి వందనాలు సమర్పించుకుంటున్నాం మన ఊరు మన ముచ్చట ద్వారా. అదేవిధంగా ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే ఈ అప్పాజిపల్లి గ్రామ పెద్ద మనుషులకి ఏంటంటే మీరు డబ్బులు పెట్టి డీజే తీసుకురాకపోతే డీజే రాదు. మీ పిల్లలను చెడగొట్టేది మీరే కనుక డీజే పైసలు కట్టకూరి, ఆ పైసలు వాళ్ళు తెచ్చుకుంటే తెచ్చుకొని ఎగురితే ఎగురుకొని, కానీ మీరైతే ఒక్క రూపాయి ఏ కమిటీ నుంచి ఇవ్వకండి. అప్పుడే వాళ్ళు వచ్చి భజన చేస్తారు. చేయకపోయినా బాధ లేదు కానీ డీజేలు పెట్టకండి. తిమ్మాజిపల్లి గ్రామంలోనే అప్పాజిపల్లి గ్రామాన్ని డీజే రహిత గ్రామంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం. ఏమంటారు పెద్ద మనుషులు అందరూ?
వాళ్ళకి పైసలు లేకపోతే రేపు పొద్దుగాల బ్యాంకు దోస్తారు. ఏడేసి కడతారు.
ఏంటికి వస్తారు?
బ్యాంక్ దోస్తారు.
బ్యాంక్ అయినా పర్లేదు, బ్యాంక్ అది ఏమైనా దోసుకొని మరి ఆ విధంగా నేను చూడాలనుకుంటున్నా.
బ్యాంకు దోస్తారు.
తిమ్మాజిపేట మండలంలో డీజే రహిత గ్రామము, దుర్గామాతను పెట్టినా, వినాయకుని పెట్టినా, ఏది పెట్టినా ఆ?
ఎడానికి పోతాడు? ఎడానికి పోతాడు?
ఏడంగా పోయి నువ్వే చూసుకోవాలి అవన్నీ. జై శ్రీరామ్. మరి నేను సెలవు తీసుకుంటున్నా. మరి అందరికీ అప్పాజిపల్లి భక్త బృందానికి సెలవు. ఓం నమ శివాయ స్వామి.
ఓం నమ శివాయ స్వామి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై వాల్మీకి.
జై వాల్మీకి. ధన్యవాదాలు.